Good morning to all. Group two లోపల వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కొన్ని సింపుల్ మెమొరీ tricks టెక్నిక్స్ ద్వారా ఒక ఐదు నిమిషాల్లో యాభై ప్రశ్నలకు జవాబులు సింపుల్గా గుర్తించే విధంగా వీడియో రూపొందించానండి. ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఈ ప్రశ్నలకు సమాధానం సింపుల్గా పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోయేలాగా చదువుతారని ఆశిస్తూ let us start the video. మనకు గూడెంగట్టు సత్యనారాయణ స్వామి టెంపుల్, తర్వాత గుండాల జలపాతం, తర్వాత గట్టు మల్లన్న స్వామి గుహలు, గట్టు మల్లన్న స్వామి గుహలు, తర్వాత గాంధారవనం, గాంధార కిల్లా. చూడండి, ఇవన్నీ గాతోటి ప్రారంభమవుతాయి. ఇవన్నీ కూడా సింపుల్ గా ఏ డిస్టిక్ అని జ్ఞాపకం పెట్టుకోండి, మంచిర్యాల. రెండు వేల ఇరవై రెండు గ్రూప్ వన్ లో కూడా అడిగాడండి. సో గాంధార కిల్లా లాంటి ప్రశ్నలు చూడండి, ఇక్కడ గా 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 ఇవన్నీ కూడా గాతో ప్రారంభమవుతాయి. ఇవన్నీ కూడా ఏ డిస్టిక్ అండి? సో మంచిర్యాల డిస్టిక్ అని జ్ఞాపకం పెట్టుకోండి. పదిహేడు రెండు రెండు వేల పదిహేడు రెండు రెండు వేల పదకొండు సో సహాయ నిరాకరణ. సో అప్పట్లో ఉధృతంగా కొనసాగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగస్తులు సహాయ నిరాకరణ చే స్టార్ట్ చేశారు. ఇప్పుడండి పదిహేడు ఫిబ్రవరి రెండు వేల పదకొండు. సో అదేవిధంగా పదిహేడు రెండు పదిహేడు రెండు రెండు వేల పంతొమ్మిది నాడు మనకు ములుగు, నారాయణపేట అని ఒక రెండు జిల్లాలు లాస్ట్ చివరికి యాడ్ చేశారు. ఏ డిస్ట్రిక్ట్స్ అండి? సో ములుగు, నారాయణపేట జిల్లాల్ని యాడ్ చేశారు. ఇది కూడా ఏ డేటు? పదిహేడు రెండు రెండు వేల పంతొమ్మిది. ఇదేంటిది? పదిహేడు రెండు రెండు వేల పదకొండులో తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరుగుతున్నటువంటి సమయంలో ఏ ఉద్యమం ఉండేది? సహాయ నిరాకరణ. నెక్స్ట్ మనకు గిరిజనులకు సంబంధించి కొన్ని ఉత్పత్తి కేంద్రాలు కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేకించి ఉన్నాయండి. సో అవి ఏ ఏ సారీ అండి, కొన్ని జిల్లాలకు ప్రత్యేకించి కొన్ని ఉత్పత్తులకు సంబంధించి కొన్ని జిల్లాలకు కేటాయించారు. ఏ జిల్లాలకు ఏవో ఒక రెండు నిమిషాలు నేర్చుకుందాం. తేనె శుద్ధి కేంద్రం. సో తేనెని ఏమంటారని మకరందం అనుకోండి. సో తేనె శుద్ధి కేంద్రం గిరిజనులకు సంబంధించి తేనె శుద్ధి కేంద్రం ఎక్కడ? సో కామారెడ్డి, కా మా రెడ్డి ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. తేనె శుద్ధి కేంద్రం ఎక్కడండి? కామారెడ్డి. మకరందం అనుకోండి, కామారెడ్డి. తర్వాత సబ్బు, సోప్. సో అది నిర్మా సోప్ అనుకోండి. ఏ సోప్ అనుకోండి? Nirma soap. So Nirma for Nirmal, Nirma for Nirmal, Nirma for Nirmal. తర్వాత Eturu Nagaram, Eturu Nagaram, tour turmeric powder, tour turmeric powder అంటే పసుపు, టూరు టర్మెరిక్ పౌడర్ అంటే ఏంటిదండి? పసుపు. సో ఏటూరు నాగారం పసుపు. తర్వాత మకరందం తేనె ఎక్కడండి? సో కామారెడ్డి. నిర్మా సోప్ అనుకోండి, సబ్బులది ఇక్కడ సబ్బుల తయారీ కేంద్రం సో నిర్మల్. తర్వాత ములుగు జిగురు, ములుగు ములుగు జిగురు, జిగురు శుద్ధి కేంద్రం ఎక్కడ? సో ములుగు. ఇవి కొంచెం గిరిజనులకు సంబంధించినటువంటి కొన్ని వస్తువుల ఉత్పత్తి కేంద్రాలు సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. మకరందం, తేనె కామారెడ్డి, ఏటూరు టర్మరిక్ పౌడర్ పసుపు ఏటూరు నాగారం, సోప్ సబ్బుల తయారీ కేంద్రం నిర్మా సోప్ అనుకోండి నిర్మల్, ములుగు జిగురు, ములుగు జిగురు.
నెక్స్ట్ జనగర్జన సభ ద్వారా, జనగర్జన సభ మనకు కరీంనగర్లో జరిగింది. జనగర్జన సభల ద్వారా జనుల సమ్మె స్టార్ట్ అయింది. జనగర్జన సభ ద్వారా ఏం జనుల సమ్మె? సకల జనుల సమ్మె ప్రారంభించారు. జనగర్జన సభ ఎక్కడండి? కరీంనగర్లో జనగర్జన సభ ద్వారా ఏ ఏ సమ్మె స్టార్ట్ అయింది? సకల జనుల సమ్మె స్టార్ట్ అయింది. నాకు జనగర్జన సభ ద్వారా ఏ సమ ఏ ఏ ఉద్యమం స్టార్ట్ అయింది? జనుల సమ్మె. ఏం జనులు? సకల జనుల సమ్మె. నెక్స్ట్ ప్రసిద్ధ గ్రంథం గ్రంథం జ్ఞాపకాలు రచించింది. ప్రసిద్ధ గ్రంథం జ్ఞాపకాలు రచించింది ఇక జాఫర్ జయరాజ్ గారు. జాఫర్ జయరాజ్ గారు ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. సో జ్ఞాపకాలు గ్రంథ రచయిత జాఫర్ జయరాజ్ గారు. Jafar Jayaraj. The Splendour Hyderabad, the Splendour Hyderabad, Splendour Hyderabad, Splendour ఇది చిన్న చిన్న కొంచెం పెద్ద రాయండి. సో the Splendour Hyderabad రచయిత ఎవరండి? సో నయీం గారు, డాక్టర్ ఎంఏ నయీం గారు, స్ప్లెండర్ నయీం గారు. నమస్తే హైదరాబాద్, నమస్తే హైదరాబాద్ రచయిత ఎవరండి? నమస్తే, నమస్తే టిఈ బదులు టియు అనుకోండి. సో ఎవరండి? టి ఉదయవర్లు గారు, టి ఉదయవర్లు. నమస్తే హైదరాబాద్ రచయిత ఎవరు? టి టిఈ బదులు యు అనుకోండి. నమస్తే టిఈ కదా, టియు అనుకోండి, you for ఉదయవర్లు. సలాం హైదరాబాద్ రచయిత, సలాం హైదరాబాద్, సలాం హైదరాబాద్, సలాం హైదరాబాద్ రచయిత ఎవరు? లాఫర్ లోకేశ్వర్ గారు. ఇక్కడ లా పెద్ద రాసుకోండి, లోకేశ్వర్ గారు. ఏ లోకేశ్వర్ గారు? పరావస్తు లోకేశ్వర్ గారు. సలాం హైదరాబాద్ ఎవరండి? లాఫర్ లోకేశ్వర్ గారు, పరావస్తు లోకేశ్వర్ గారు. Flora of Telangana, flora of Telangana ఎవరండి? ఫ్లోరా. సో ఆచార్య పుల్లయ్య గారు, ఫ్లో పుల్లయ్య గారు. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, పాల పాల. సో ఆచార్య టి పుల్లయ్య గారు, ఫ్లోరా ఆఫ్ తెలంగాణ. ఏలే లక్ష్మణ్ గారిది ఏ డిస్టిక్? ఏలే లక్ష్మణ్ గారు, ఏలే లక్ష్మణ్ గారు తెలంగాణకు చెందినటువంటి గొప్ప ఏలే లక్ష్మణ్ గారి యొక్క డిస్టిక్ ఏదండి? సో యాదాద్రి భువనగిరి డిస్టిక్. ఏలే లక్ష్మణ్ గారిది ఏ జిల్లా? యాదాద్రి భువనగిరి జిల్లా. తెలంగాణకు మొదటి ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించింది, తర్వాత మొదటి ప్రొటెం స్పీకర్గా వ్యవహరించింది. రెండు కూడా ఎవరండి? జానారెడ్డి గారు. రెండు కూడా ఎవరండి? సో జానారెడ్డి తెలంగాణ రాష్ట్రానికి మొదటి ప్రతిపక్ష నేతగా, మొదటి ప్రొటెం స్పీకర్గా ప్రా ప్రా రెండు కూడా ఎవరండి? కాంగ్రెస్ నేత జానారెడ్డి గారు. వేలాల జాతర ఎక్కడండి? వేలాల మంచిర్యాల, వేలాల మంచిర్యాల, వేలాల మంచిర్యాల. వేలాల జాతర ఏ జిల్లా? మంచిర్యాల.
వెంట్రుకలపై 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 కలాం వెంట్రుకలపై కలాంది నా కలాంని రాసినటువంటి వారు వెంట్రుకలపై సూక్ష్మ సూక్ష్మ చిత్రాల ప్రత్యేకం కలిగినటువంటి వ్యక్తి. వెంట్రుకలపై కలాంది పేరు రాసిన వారు ఎవరండి? వాఫర్ విద్యాధర్ గారు. వాఫర్ వెంట్రుకలపై ఎవరు రాశారు? విద్యాధర్ గారు. వెంట్రుకలపై విద్యాధర్ గారు. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. వెంట్రుకలపై కలాం పేరు రాసింది ఎవరు? వాఫర్ విద్యాధర్ గారు. మేళ్ల చెరువును ఏమని అంటారు? మేళ్ల చెరువు, మేళ్ల చెరువు, మేళ్ల చెరువు. ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. Varanasi of south, Varanasi. So వార వారణాసి ఆఫ్ సౌత్ అని ఏంటంటారండి? మేళ్ల చెరువు శివాలయం టెంపుల్ను వారణాసి, మేళ్ల చెరువు వారణాసి ఆఫ్ సౌత్ శివాలయం టెంపుల్ను. కానుంచా ముబారక్, కానుంచా ముబారక్ రాజ్యాంగ శాసనం ఎవరి పీరియడ్లో వచ్చిందండి? సో మహబూబ్ అలీ ఖాన్, మహబూబ్ అలీ ఖాన్. ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. కానుంచా ముబారక్, కానుంచా ముబారక్ రాజ్యాంగ శాసనం ఎవరి పీరియడ్లో వచ్చింది? సో ఆరో నిజాం మహబూబ్ అలీ ఖాన్, ముబారక్ మహబూబ్ అలీ ఖాన్, ముబారక్ మహబూబ్ అలీ ఖాన్. మెదక్కు పూర్వనామం ఏమిటి? మెదక్, మెదక్ పూర్వనామం ఏంటిదండి? సిద్ధపురం, సిద్ధపురం. మెదక్ పూర్వనామం ఏంటిదండి? సిద్ధపురం. సో సిద్ధపురం. మెదక్ పూర్వనామం ఏంటిది? సిద్ధపురం. మల్దగల్ జాతర ఎక్కడండి? మల్దగల్ జాతర, మల్దగల్ జాతర ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. గద్వాల్. ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. గద్వాల్, గద్దా గద్వాల్, మల్దగల్ గద్వాల్. ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. మల్దగల్ జాతర గద్వాల డిస్టిక్, జోగులాంబ గద్వాల డిస్టిక్. సో మొదటి రెండు మూడు సాలార్ జంగ్లు. సో తురబ్ అలీ ఖాన్, లాయక్ అలీ ఖాన్, యూసుఫ్ అలీ ఖాన్, ఇది కోడ్. సో మొదటి సాలార్ జంగ్, రెండవ సాలార్ జంగ్, మూడవ సాలార్ జంగ్, వీళ్ళ అసలు పేర్లు. సో తురబ్ అలీ ఖాన్, లాయక్ అలీ ఖాన్, యూసుఫ్ అలీ ఖాన్. సో మొదటి రెండు మూడు టిఎల్యు కోడ్ ఏంటిదండి? టిఎల్యు. సాగరహారం, సాగరహారం, సాగరహారం ఏ సంవత్సరం, ఏ నెల? సాగరహారం సెప్టెంబర్, సాఫర్ సెప్టెంబర్. ఇక్కడ త్రీ అని పెట్టేయండి, సెప్టెంబర్ ముప్పై. సో ట్యాంక్ బండ్పై నిర్వహించిన గొప్ప కార్యక్రమం ఏంటిదంటే తెలంగాణ ఉద్యమంలో భాగంగా సాఫర్ సెప్టెంబర్, హారం ఈ సున్నా అని కూడా పక్కకు మూడు పెట్టండి. సెప్టెంబర్ ముప్పై నాడు జరిగిన గొప్ప కార్యక్రమం ఏంటిదండి? సాగర హారం. నెక్స్ట్ నల్గొండ లోపల సో నీలగిరి సాయి నీలగిరి నల్గొండలో నీలగిరి సాహితీ సమితిని స్థాపించింది ఎవరండి? సో నారాయణ రెడ్డి గారు, సుంకిరెడ్డి గారు. సో అంటే సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు అనుకోండి. నల్గొండలో నీలగిరి సాహితీ సమితిని స్థాపి స్థాపించింది ఎవరండి? నల్గొండలో నల్గొండలో నీలగిరి సాహితీ సమితి స్థాపించింది నా సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు. నా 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 నల్గొండలో నీలగిరి సాహితీ సమితి నారాయణ రెడ్డి గారు. ఎవరు? సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారు.
నెక్స్ట్ అభినవ పోతన బిరుదు ఎవరు? అభినవ అభినవ పోతన బిరుదు ఎవరిదండి? సో వనమామలై వరదాచారి. ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. అభినవ పోతన బిరుదు ఎవరిదండి? వనమామలై వరదాచారి. వనమామలై అభినవ వనమామలై వరదాచారి. అభినవ పోతన వనమామలై వరదాచారి. ఖాదర్ పాషా దర్గా, ఖాదర్ పాషా దర్గా కొల్లాపూర్. ఖాదర్ పాషా దర్గా ఎక్కడ ఉందండి? కొల్లాపూర్లో ఉంది. సో నాగర్ కర్నూలు డిస్టిక్. ఖాదర్ పాషా దర్గా ఎక్కడ ఉందండి? కొల్లాపూర్. ఖాదర్ పాషా దర్గా కొల్లాపూర్. కాకతీయ థర్మల్ ప్లాంట్కు వాటర్ అందించేటువంటిది ఎక్కడి నుంచి అండి? కిన్నెరసాని నుండి. సో కిన్నెరసాని నది ద్వారా నీరు అందిస్తారు. ఇక్కడ కాకతీయ థర్మల్ ప్లాంట్కు కా కా కాకి. సో కాకతీయ థర్మల్ ప్లాంట్కు వాటర్ ఎక్కడి నుంచి సరఫరా చేస్తారండి? సో కిన్నెరసాని కాకి. కేవి రంగారెడ్డి గారు కేవి రంగారెడ్డి గారు బూర్గుల రామకృష్ణారావు మంత్రి మంత్రివర్గంలో ఏ శాఖలు నిర్వహించారు? కేవి రంగారెడ్డి గారు ఈఎఫ్ అని జ్ఞాపకం పెట్టుకోండి. E for excise, F for forest. E F E F excise forest, excise forest. K V Rangareddy గారు బూర్గుల రామకృష్ణారావు గారి మంత్రివర్గంలో ఏ శాఖలకి ఏ శాఖలకు మంత్రిగా చేశారు? ఈఎఫ్ అనుకోండి. E for excise, F for forest. Maneru. So Maneru ఎన్ని అక్షరాలండి? మూడు అక్షరాలు. మానేరు ఎన్ని అక్షరాలు? మూడు అక్షరాలు. సో మానేరు మూడు అక్షరాలు. సో మిడ్ మానేరు టు ఎగువ మానేరుకు, మిడ్ మానేరు నుంచి ఎగువ మానేరుకు కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా లింక్ ఎన్నవది అంటే మూడు అక్షరాలు మూడవది. ఎన్ని అక్షరాలు? మూడవది. మూడవ లింకు దేని దేనికంటే దేని దేనికి కలుపుతుంది మూడవ లింకు? సో మిడ్ మానేరును ఎగువ మానేరును లింకు కలుపుతుంది. ఎన్నోది? మూడవది. నెక్స్ట్ మల్లన్న సాగర్ ఎన్ని అక్షరాలు? మల్లన్న సాగర్ ఆరు అక్షరాలు. మల్లన్న సాగర్ ఎన్ని అక్షరాలు? ఆరు అక్షరాలు. సో ఈ ఆరో లింక్ కాళేశ్వరంలో భాగంగా ఆరో లింక్ దేని కలుపుతుంది? మల్లన్న సాగర్ టు సింగూరు, సింగూరు ఆరు, సింగూరు ఆరు. సో మల్లన్న సాగర్ నుంచి సింగూరుకు కనెక్ట్ చేసే లింక్ ఎన్నోదండి? మల్లన్న సాగర్ ఆరు అక్షరాలు, ఆరు ఆరవ లింకు. మరి దేని దేని లింక్ చేస్తుంది? మల్లన్న సాగర్ నుంచి సింగూరుకు కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా ఇలా సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత నిజాం సాగర్ ఎన్ని మెగావాట్లు? నిజాం సాగర్, సో మంజీరా నది మీద ఉన్నటువంటి నిజాం సాగర్ ఎన్ని మెగావాట్లు అండి? Ten megawatts. Nizam Sagar యొక్క కెపాసిటీ ఎంత? ఎడ్సిల్స్ దగ్గర ఉన్నటువంటి so thermo hydro sorry hydro power plant. So ఎన్ని మెగావాట్లు? ఈ నిజాం దగ్గర పైన ఒకటి పెట్టండి, టెన్ మెగావాట్స్. దాని కెపాసిటీ ఎంత అండి? Ten megawatts. తర్వాత పదకొండు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఏడు పదకొండు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రత్యేకత అనేది దోకా తిన్న తెలంగాణ సదస్సు జరిగింది. పదకొండు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏం జరిగిందండి? దోకా తిన్న తెలంగాణ సదస్సు. అదే పదకొండు ఎనిమిది రెండు వేల రెండులో సో తెలంగాణ సాధన సమితిని టీఆర్ఎస్లో విలీనం చేశారు. ఎవరు? ఆల నరేంద్ర గారు తెలంగాణ సాధన సమితిని దేంట్లో విలీనం చేశారు? టీఆర్ఎస్లో విలీనం చేశారు. పదకొండు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఏడు ప్రత్యేకత ఏంటంటే దోకా తిన్న తెలంగాణ సదస్సు జరిగిన డేట్ పదకొండు ఎనిమిది రెండు వేల రెండులో సో తెలంగాణ సాధన సమితిని టీఎస్ఎస్ను ఎవరండి? ఆల నరేంద్ర గారు దేంట్లో విలీనం చేశారు? టీఆర్ఎస్లో విలీనం చేశారు. నాలుగవ నిజాం ఎవరండి? నాసిరుద్దౌలా. నాలుగవ నిజాం ఎవరండి? నాసిరుద్దౌలా. నాలుగవ నిజాం ఎవరు? నాసిరుద్దౌలా. తర్వాత తెలంగాణ ఉద్యమంలో భాగంగా వైద్యులు నిర్వహించినట్టు తలపెట్టినటువంటి గొప్ప సభ ఎక్కడ జరిపారు వైద్యులు? వికారాబాద్లో. వైద్యులు ఎక్కడ జరిపారు? వికారాబాద్లో. తెలంగాణ ఉద్యమం సందర్భంలో సో వైద్యుల శంఖారావం అనుకోండి, లేకపోతే వైద్యుల గర్జన అనుకోండి, ఏదన్నా అనుకోండి, వైద్యుల సభ ఎక్కడ జరిగిందండి? వికారాబాద్. నెక్స్ట్ మనకు దుర్గం చెరువును ఏమని పిలుస్తారు? దుర్గం చెరువును రహస్య చెరువు. దుర్గం చెరువు చెరువుకు గల పేరేంటిదండి? సో దుర్గం చెరువు గల పేరు రహస్య చెరువు. దుర్గం రహస్య చెరువు, దుర్గం రాఫర్ రహస్య చెరువు నిక్నేమ్ లాగా అనుకోండి. నెక్స్ట్ నిర్మల్ అని రాసుకోండి ఇక్కడ, నిర్మల్ ఎన్ఐఆర్ఎంఏఎల్. ఇందులోనే కొన్ని పాయింట్స్ ఉన్నాయి, జ్ఞాపకం పెట్టుకుందాం. సో నిర్మల్ కొయ్య బొమ్మలు, చెక్కల బొమ్మలకు ఫేమస్. ఇది వన్ అనుకోండి, అరవై ఒకటి అనుకోండి. సో మనకు ఎన్హెచ్ సిక్స్టీ వన్ భైంసా నుంచి మనకు అక్కడ జగిత్యాల సైడ్ వెళ్తుందండి. N H sixty one so Bhainsa to జగిత్యాలకు వెళ్ళేటువంటి ఎన్హెచ్ సిక్స్టీ వన్ ఏ ఏ డిస్టిక్ నుంచి వెళ్తుంది, ఏ సిటీ నుంచి వెళ్తుంది, ఏ పట్టణం నుంచి వెళ్తుంది? నిర్మల్ పట్టణం ద్వారా వెళ్తుంది. సో are for Ramji Gond గారు కూడా ఎక్కడండి? నిర్మల్ రా నిర్మల్ రాజ్యాన్ని వెళ్ళినటువంటి మహానుభావుడు ఎవరండి? రామ్జీ గోండు గారు. అదేవిధంగా రాధాకృష్ణ గారు. సో రాధాకృష్ణ తర్వాత మనకు రాధాకృష్ణ సారీ అండి రాజారెడ్డి గారు. సో రాజారెడ్డి గారు తర్వాత వీళ్ళు రాధారెడ్డి గారు దేంట్లో ప్రసిద్ధులు? నృత్యంలో ప్రసిద్ధులు. వాళ్ళు ఏ డిస్టిక్ అండి? So Nirmal district, R for. So next M for Mahabooba Ghat. M for ఏంటిదండి? మహబూబా ఘాట్ ఎక్కడ ఉందండి? సో నిర్మల్ నుంచి ఆదిలాబాద్ వెళ్ళే రూట్లో సో ఎత్తైనటువంటి కొంచెం మలుపులుగా ఉన్నటువంటి మహబూబా ఘాట్, ఎత్తుగా ఉండేటువంటి మహబూబా ఘాట్ ఎక్కడండి? అది కూడా నిర్మల్ డిస్టిక్. Adelli Pochamma. So Adelli Pochamma so Adelli Pochamma so Adelli Pochamma జాతర కూడా ఎక్కడ జరుగుతుందండి? నిర్మల్ లో జరుగుతుంది. Next L for Lakshmi Narasimhaswamy temple, Kalva Lakshmi Narasimhaswamy temple కూడా ఎక్కడండి? నిర్మల్ డిస్టిక్. సో నిర్మల్ కొయ్య బొమ్మలు, చెక్క బొమ్మలు, ఎన్ ఫర్ ఇది ఒకటి అనుకోండి, అరవై ఒకటి ఎన్హెచ్. సో సో మనకు నిర్మల్ పట్టణం కూడా వెళ్తుంది. సో భైంసా టు అటు జగిత్యాల రూట్లో. Are for Ramji Gond గారు నిర్మల్కు ప్రసిద్ధి చెందినవారు. సో రాధా తర్వాత రాజారెడ్డి గారు, రాధారెడ్డి గారు నృత్య ప్రసిద్ధులు, వాళ్ళు కూడా నిర్మల్ డిస్టికే. ఎం ఫర్ మహబూబా ఘాట్ నిర్మల్ పట్టణమే. ఏ ఫర్ ఆడెల్లి జాతర కూడా నిర్మల్ డిస్టికే. L for Lakshminarasimha Swamy temple Kalva ఎక్కడండి? అది కూడా నిర్మల్ జిల్లాని. ఈ నిర్మల్ సంబంధించి ఇవన్నీ ఒక దగ్గర రాసుకుని జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ తప్పెట గుళ్ళు. తప్పెట గుళ్ళు ప్రదర్శించేది ఎవరండి? తప్పెట గుళ్ళు, తప్పెట గుళ్ళు. సో తప్పెట గుళ్ళుకు సంబంధించిన వాళ్ళు ఎవరు, ఏ కులస్తులదండి ఇది? గుళ్ళు ఫర్ గొల్ల కులస్తులు. తప్పెట గుళ్ళు ఏ కులస్తులకు సంబంధించిందండి? గుళ్ళు గొల్ల. నెక్స్ట్ పెద్దపల్లి జిల్లా. పెద్దపల్లి జిల్లా ఇట్లా దా అనుకోండి. పెద్దపల్లి జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటిది ఏంటిదండి? సో ధూళికట్ట. ఏంటిదండి? దాఫర్ ధూళికట్ట స్తూపం. ఏ డిస్టిక్? పెద్దపల్లి. దాఫర్ ధూళి పెద్దపల్లి, ఇట్లా దాతోటి జ్ఞాపకం పెట్టుకో. ధూళికట్ట బౌద్ధ స్తూపం ఏ డిస్టిక్ అండి? Peddapalli district. Eighteen eighty four eighteen eighty four ఫిబ్రవరి ఇరవై ఒకటి ఎయిటీన్ ఎయిటీ ఫోర్ ఫిబ్రవరి ఇరవై ఒకటి. సో తెలంగాణ సారీ అండి, నిజాం ఉర్దూను రాజభాషగా చేశాడు. ఏ భాషను? ఉర్దూను రాజభాషగా చేసిన డేట్ ఏదండి? Eighteen eighty four February twenty one అనగానే మనకు ఉర్దూ రాజభాష అని జ్ఞాపకం పెట్టుకోండి. అదే ఫిబ్రవరి ట్వంటీ వన్ కూడా gk పాయింట్ ఆఫ్ వ్యూలో ఫిబ్రవరి ట్వంటీ వన్ ఏమంటారంటే ప్రపంచ మాతృభాషా దినోత్సవం అంటారు. ఫిబ్రవరి ట్వంటీ వన్ ఏమంటారండి? ప్రపంచ మాతృభాషా దినోత్సవం అంటారు. సో రెండు డేట్లు ఒక దగ్గర రాసి జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ దేవదాసి చట్టం తీసుకొచ్చిన సంవత్సరం ఏదండి? దేవదాసి చట్టం. సో దేవదాసి చట్టం ఇక్కడ ఎనిమిది రాయండి, ఇక్కడ ఒక ఎనిమిది రాయండి. సో దేవదాసి చట్టం ఈ సంవత్సరం అండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. దేవదాసి చట్టం చేసిన సంవత్సరం ఎనిమిది ఎనిమిది. ఏ ఎనిమిది ఎనిమిది? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ఈ ఎనిమిది ఎనిమిది తోటి ఇక్కడ రెండు రాసుకోండి, రెండు వందల ఎనభై ఎనిమిది. ఈరోజు జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలన్నీ రెండు వందల ఎనభై ఎనిమిది. ఈ విధంగా రెండు విషయాలు కలిపి చదువుకోండి. నెక్స్ట్ చౌహమల్లా ప్యాలెస్. చౌహమల్లా ప్యాలెస్ కింది వాటిలో ఏది స్టార్ గుర్తులో ఉన్నటువంటి ప్యాలెస్ అని అడుగుతారు. అదే ఇట్లా స్టార్ అని పెట్టేసుకోండి. స్టార్ గుర్తులో ఉన్నటువంటి ప్యాలెస్ ఏదండి? చౌహమల్లా ప్యాలెస్ స్టార్ ఆకారంలో ఉంటుంది, జ్ఞాపకం పెట్టుకోండి, చౌహమల్లా ప్యాలెస్. నెక్స్ట్ భౌగోళికంగా తెలంగాణ దేశంలో ఎన్నో స్థానం? పదకొండో స్థానం. భౌగోళికంగా తెలంగాణ భౌగోళిక విస్తీర్ణంలో దేశంలో తెలంగాణ ఎన్నో స్థానం? పదకొండో స్థానం. అదేవిధంగా తెలంగాణ యొక్క విస్తీర్ణం ఎంత? ఒక్క వంద పన్నెండు లక్షల చదరపు కిలోమీటర్లు, వన్ వన్ టూ లక్షల చదరపు కిలోమీటర్లు తెలంగాణ భౌగోళిక విస్తీర్ణం. భౌగోళిక విస్తీర్ణం భారతదేశంలో ఎన్నో స్థానం? పదకొండో స్థానం. ఈ జట్కాను ఒకటి ఒకటి చేస్తే పదకొండు వస్తుంది, పక్కకు రెండు పెడితే ఒక వంద పన్నెండు లక్షల చదరపు కిలోమీటర్ తెలంగాణ భౌగోళిక విస్తీర్ణం. భారతదేశంలో భౌగోళిక విస్తీర్ణం తెలంగాణ స్థానం ఎంత అండి? పదకొండో స్థానం. ఈ విధంగా ఈ రెండు విషయాలు కలిపి జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఈ యొక్క యాభై విషయాలను మీరు సింపుల్గా జ్ఞాపకం పెట్టుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.